అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మిర్చి ధరల సమాచారం. ముందుగా డేట్ చూద్దామండి, కన్ఫ్యూజ్ కాకుండా రైతు సోదరులు. తర్వాత మార్కెట్లో సరుకులు ఏ విధంగా ఉన్నాయి, ఎంత సరుకు మార్కెట్లో అమ్మకాలకు పెట్టారు, ఈరోజు మార్కెట్ పొజిషన్ ఏంటి, మార్కెట్ ధరలు, మిర్చి రకాలు, వాటి క్వాలిటీలు ఎలాగున్నాయి, ధరలు ఏ విధంగా జరిగిందనేది వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూసే ముందు రైతు సోదరులకు కానీ వ్యాపారస్తులకు కానీ ఎప్పటికప్పుడు అప్డేటు ఇవ్వటం జరుగుతుంది. సబ్స్క్రైబ్ ఖచ్చితంగా చేసుకోండి, నలుగురు రైతులకు షేర్ చేయండి, లైక్ చేయటం మర్చిపోవద్దండి. నాకు సపోర్ట్గా ఉంటుంది, మెయిన్గా నాకు సపోర్ట్ ఇచ్చినట్టుగా ఉంటుంది. లేట్ చేయకుండా మార్కెట్ ధరలు ఈరోజు ఏ విధంగా జరిగింది అనేది చూద్దాం. ముందుగా సరుకుల గురించి మాట్లాడుకుంటే ఏదైనా 60-70 వేలకైతే సరుకులు అయితే అమ్మకాలకి పెడతాం జరిగిందండి. వర్షం అయితే పడుతూనే ఉంది, వ్యాపార లావాదేవీలు జరుగుతూనే ఉన్నాయి. మార్కెట్ ధరలు అయితే ఈ విధంగా ఉంది. ముందుగా మనం మార్కెట్ అనేది తేజ కాడి నుంచి మొదలు పెడదామండి. తేజ మార్కెట్ చూసుకుంటే ఈరోజైతే క్వాలిటీలు ఉంటాయి సరుకులు, సేల్స్ పరంగా తేజ బాగుందండి. అందరూ కూడా వ్యాపారస్తులు కూడా తేజానే ఎక్కువగా అడుగుతున్నారు. మార్కెట్ అయితే 12,000 నుంచి 14, 15,000 దాకా మీడియం మీడియం బెస్ట్లు అండి. 15 నుంచి 16 నుంచి 17,500 దాకా బెస్ట్ జరుగుతున్నాయి. 18,000 జనరల్ మార్కెట్ అండి తేజ మార్కెట్. సూపర్ క్వాలిటీ బ్రహ్మాండంగా ఉండయి అనుకుంటే ఎక్కడన్నా 4-5 చోట్ల, అంటే అన్ని చోట్ల డీలక్స్ ఉన్న చోట్ల 180 జరగట్లేదండి. ఎక్కువగా జనరల్ మార్కెట్ 180 అయితే సూపర్ క్వాలిటీ అయితే అది బొమ్మలు బ్రహ్మాండంగా ఉండే అనుకుంటే 185 వరకు అయితే మార్కెట్ జరిగింది. ఇంకా 334 సూపర్ 10 ఇవి కూడా క్వాలిటీ ఉంటే క్వాలిటీ ఉన్న మిర్చికి సేల్స్ బాగుంది. ఎందుకంటే ఈరోజు మార్కెట్లో మీడియం మీడియం బెస్ట్లు బిఎఫ్ రకాలు మార్కెట్లో అధికంగా కనపడుతున్నాయండి. సీడ్ రకాలు కూడా అధికంగా కనపడుతున్నాయి. ఈ మార్కెట్ ధరలు అయితే 334 సూపర్ 10 లో మీడియాలు అయితే ఏ రకాలైనా కానీ, అది 34 కావచ్చు, సీడ్ రకాలు కావచ్చు, బ్యాడిగి రకాలు కావచ్చు, బిఎఫ్ రకాలు ఇవన్నీ కూడా 8,000 కాడి నుంచి హైయెస్ట్ 10,000, ఏదన్నా తలపర లేకుండా కొంచెం ఎడాపెడాగా ఉంటే కనుక 11,000 టాప్ అండి. బిఎఫ్ రకాలు కానీ మీడియం మీడియం బెస్ట్ కానీ. ఈ 34 సూపర్ 10 వచ్చేసరికి 12,000 కాడి నుంచి 14,000 దాకా మీడియం మీడియం బెస్ట్లు జరిగితే 15 నుంచి 15,500, 16,000 దాకా బెస్ట్లు, 16 నుంచి 16,500 డీలక్స్లు అండి. ఏదైనా సూపర్ 10 బద్దెల టైపు క్వాలిటీ ఉంటే కనుక, మద్రాస్ క్వాలిటీ ఉంటే ఏదైనా 16,500 పైన. జనరల్ మార్కెట్ అయితే 16 నుంచి 16,500 అనుకోండి. ఎందుకంటే జనరల్ మార్కెట్ ఇంపార్టెంట్ మనకి మార్కెట్లో జరిగే సేల్స్. ఇంకా బంగారం, బుల్లెట్ ఈ రెండు రకాలకు సంబంధించి ఈ రెండు రకాలు కూడా ఒకే విధంగా మార్కెట్ ధరలు ఉన్నాయి. మీడియం క్వాలిటీలు వచ్చేసి బంగారం బుల్లెట్ 12,000 కానించి 13, 13,500 మీడియం మీడియం బెస్ట్ అయితే 14 కానించి 15 బెస్ట్లు. డీలక్స్ అయితే 15 నుంచి 15,500, 15 నుంచి 2,000, 15,200, 300 జనరల్ మార్కెట్ అండి. ఏదైనా సూపర్ క్వాలిటీ అయితే 15,500. తర్వాత మార్కెట్లో ఈ షార్కు, రోమి 26 సేల్స్ బాగానే ఉండండి ఈ రెండు కూడా. షార్క్ అయితే సన్న కత్తి అయితే సేల్స్ ఉంది, రోమి 26 మంచి రంగు ఉంటే సేల్స్ ఉంది క్వాలిటీ ప్రకారంగా. ఈ రెండు రకాలు కూడా మార్కెట్ ధరలు అనేది ఇంచుమించుగా ఒక 500 తక్కువ షార్క్ ఉంటే ఒక 500 పెచ్చు రోమి 26 ఉంది. పోయిన వారం కానీ అంతకుముందు వారం కానీ స్టడీగా ఉన్న మార్కెట్, ఎందుకంటే రోమి 26 సేల్స్ ప్రకారంగా అడుగుతున్నారండి. ఈ రెండు రకాలు కూడా మీడియం మీడియం బెస్ట్లు 12 నుంచి 14,000 దాకా మీడియం మీడియం బెస్ట్లు, 14 నుంచి 15 బెస్ట్లు, 15,000 నుంచి 16 షార్క్ అండి. షార్క్ అయితే 16, సూపర్ క్వాలిటీ రోమి 26 అయితే 16 నుంచి 16,500 అండి. రైస్ సోదరులు గుర్తుపెట్టుకోండి. ఇంకా క్లాసిక్, సంఘం, ఆరుమూరు, సింజెంటా బ్యాడిగి, 273, కుబేరా, ఈ 604 ఇవన్నీ నాందార్ సీడ్ రకాలకు సంబంధించి అన్ని మిర్చి రకాలు ఒకసారి గుర్తుపెట్టుకోండి. నాందార్ సీడ్ రకాలకు సంబంధించి రకాలు కానీ, ఆర్మూర్ కానీ, సింజెంటా బ్యాడిగి, 273, కుబేరా ఇవన్నీ కూడా 10,000 లోయెస్ట్ అండి మీడియం క్వాలిటీలు. హైయెస్ట్ చూసుకుంటే టాప్ 13. సింజెంటా బ్యాడిగి క్వాలిటీ పరంగా బాగుంటే కనుక 13,000 పైన అండి. ఎక్కువగా మార్కెట్ జనరల్ మార్కెట్ 13,000 అనుకోవాలి. తర్వాత 355 బ్యాడ్గి అండి. 355 బ్యాడ్గి విషయానికి వచ్చేసరికి మార్కెట్లో క్వాలిటీ ఉన్న మిర్చి కనపడతలేదండి. అవి కూడా 12 నుంచి 15 అంటే అటు బెస్ట్లు 12 నుంచి 14,000 కనపడ్డాయి. డీలక్స్ ఉంటే కనుక 14,000 పైన అండి. 12 నుంచి 14 అంటే అటు మీడియం బెస్ట్లు బెస్ట్లేనండి. తర్వాత 2043 మార్కెట్ అంతా బాగలేదండి, అడగట్లేదు, సేల్స్ లేదు. ఒకవేళ తక్కువ అడిగితే రైతులు ఇవ్వట్లేదండి. నేనైతే క్వాలిటీ ఉన్న మిర్చి కనపడలేదు కానీ 10,000, 11,000, 12,000 అంటే అటు మీడియం మీడియం బెస్ట్లు జరుగుతున్నాయి మార్కెట్.
సీడ్ రకాలకు సంబంధించి ముందుగా కర్నూలు డీడీ, దేవనూరు డీలక్స్, ఇవి కూడా మార్కెట్లో మీడియం మీడియం బెస్ట్ కనపడ్డాయండి. 7,000 కాడి నుంచి 10,000 దాకా జరుగుతున్నాయి. బిఎఫ్ రకాలు డీడీలు, కర్నూలు డీడీ ఈ సంవత్సరం కాయలుంటే 10,000 కాడి నుంచి టాప్ రేట్ అయితే డీలక్స్ క్వాలిటీ 14, సూపర్ అయితే బొమ్మలు అయితే ఆ పైన అండి. ఆ బొమ్మలు కనపడలేదు కానీ ఈ సంవత్సరం కాయలు క్వాలిటీ ఉంటే కనుక 13 నుంచి 14,000 డీలక్స్ అనుకోవాలి. లోయెస్ట్ రేటు మీడియం క్వాలిటీలు 10,000 నుంచి అనుకోవాలి మార్కెట్. 341 నెంబర్ 5 ఈ రెండు కూడా ఒకే విధంగా మార్కెట్ ధరలు జరుగుతున్నాయి. ఏంటి ఆ మార్కెట్ ధరలు అంటే మీడియం క్వాలిటీలు, మీడియం మీడియం బెస్ట్లు ఇంచుమించుగా ఒకే విధంగా ఉంటాయి. సైజు తక్కువ, సైజు రంగు. ఇవి 12,000 కాడి నుంచి 14,000 దాకా జరుగుతున్నాయి మీడియం మీడియం బెస్ట్. 14,000 కాడి నుంచి 15 బెస్ట్లు, 15 నుంచి 15,500 జనరల్ మార్కెట్ అయితే క్వాలిటీ ఉంటే 16 అండి, 341 కానీ నెంబర్ 5 కానీ. తర్వాత ఎల్లో మిర్చి, ఎల్లో మిర్చి కూడా మీడియం మీడియం బెస్ట్లే అక్కడక్కడ బెస్ట్లు కనపడుతున్నాయి. అవి కూడా హైయెస్ట్ అయితే 16,000 దాకా వ్యాపారస్తులు అడిగినప్పుడు 16,000 దాకా జరుగుతుంది అన్నారు. నాకు ఆ సూపర్ క్వాలిటీ కనపడలేదు కానీ మీడియం మీడియం బెస్ట్ అంటే 12, 13, 14 మీడియం మీడియం బెస్ట్లు, ఏదైనా బెస్ట్ అయితే 15 ఆ మార్కెట్ జరుగుతుంది. ఇవండి ఈరోజు అయితే సోమవారం 22వ తారీఖు ఎరుపు రకాలు అయితే ఈ విధంగా మార్కెట్ ధరలు ఉన్నాయి. టోటల్గా చూసుకుంటే మార్కెట్లో సేల్స్ ప్రకారంగా స్టడీ మార్కెటే. కాకపోతే తేజ కొన్ని రకాలు, తేజ, రోమి 26, షార్కు కొన్ని రకాలు ఈ కొంచెం వ్యాపారస్తులు అడుగుతున్నారు. ఇంకా తాలు విషయానికి వస్తే తేజ తాలు చూసుకున్నట్టయితే అటు 8,000 కాడి నుంచి 10,000 దాకా జరుగుతున్నాయి. 8,000 అనేది మీడియం తాలు, 10,000 రంగు తాలు, కలగలుపులు గుండి బాగుంటే 10,000 పైన. ఇంకా సీడ్ తాలు కానీ ఈ 34 తాలు, సీడ్ తాలు, ఈ తాళన్నీ కూడా ఇవన్నీ 4,000 4,500 కాడి నుంచి ఎక్కువగా మార్కెట్లో కొంచెం తక్కువ జరుగుతుంది, 6,000 దాకా జరుగుతున్నాయండి. ఏదన్నా ఒకే లాటుగా ఉండి బాగా కలగలుపులు 2 in 1 అంటే అటు ఎరుప తాళ్ళు అన్నట్టుగా పచ్చిపేళ్ళు లేకుండా బాగుంటే కనుక 6,000 పైన 7,000 లోపు. ఇవ్వండి ఈరోజు మార్కెట్ ధరలతో ఈ విధంగా జరిగినాయి. తర్వాత కొన్ని రకాలతో మళ్ళీ కలవడం జరుగుతుంది. రైతులకు అవగాహన తీసుకురావడం కోసమే కొన్ని రకాల వీడియోలు తీస్తున్నాను. ఆ వీడియోలలో మళ్ళీ మీకు మార్కెట్ ఏ విధంగా జరిగిందనేది మచ్చు టయానికి అనేది కూడా మళ్ళీ మీకు రిప్లై ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.